GNTV Telugu news కి స్వాగతం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కాంగ్రెస్ నర్వ నాయకులు దూషించడం సరికాదని బీఆర్ఎస్ ప్రెసిడెంట్ మహేశ్వర్ రెడ్డి అన్నారు. కష్టపడి పనిచేసే నైపుణ్యం గల వ్యక్తి మాజీ ఎమ్మెల్యే అని పేర్కొన్నారు. మెకానిక్ స్థాయి నుంచి వచ్చి మక్తల్ నియోజకవర్గానికి 3 పర్యాలుగా ప్రజల ఆమోదంతో నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా పనిచేశారని తెలిపారు.
హెడ్ క్వార్టర్లో కాకుండా రాయకోడలో దొంగచాటుగా పెట్టుకొని మీటింగ్ సమావేశం ఏర్పాటు చేయడం అని చెప్పి పత్రికా ప్రకటన చేసి విమర్శించడం జరిగినది. ఒక్కసారి వారికి అవగాహన ఉండాలి. పార్టీలో పెట్టుకునే అధికారం మాకు మాత్రమే ఉంది, మీతో చెప్పించుకునేటంత అవగాహన రహితం ఉన్న నాయకులం కాదు మేమని ఒకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు వ్యక్తిగతంగా మా నాయకుని మాజీ శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారిని ఒక మెకానిక్ అనే పదాన్ని ఉపయోగించి వారిని మాట్లాడడం జరిగింది. వారు నిజంగా కూడా కష్టపడి పనిచేసే నైపుణ్యం గల వ్యక్తి. మెకానిక్ అంటే అదేదో మందిని దోసుకోవడమో కానీ లేకపోతే ఎవరినో మోసం చేసే పదవి కాదని చెప్పి ఒకసారి గుర్తించాలని తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మెకానిక్ స్థాయి నుంచి వచ్చి ఈ తాలూకాలో ఈ నియోజకవర్గంలో మూడు పర్యాయాలు ప్రజల ఆమోదంతో వారు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుగా పనిచేసింది కూడా గుర్తించాలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు మా నాయకురాలైన సుచరితమ్మని ఒక గౌరవ మంత్రి గారిని ఏదో అన్నారు అని చెప్పి వ్యక్తిగతంగా దూషించడం జరిగింది. వాస్తవంగా వారు అన్న సబ్జెక్టు కానీ వారు అన్న సమస్యను ఒకసారి మండల కాంగ్రెస్ నాయకులు ఒకసారి ఆలోచించాలి మళ్ళీ తిరిగి కూడా దానిని. కరీంనగర్ మీటింగ్లో గౌరవ మంత్రి గారు నాకు ఇచ్చిన శాఖలన్నీ గందరగోళంగా ఉన్నాయి, ఈ శాఖలు నేను ఎలా నిర్వహించాలని చెప్పి ఆయన స్వయంగా మాట్లాడితే దాని మీద మా నాయకురాలు మొన్న ఆత్మకూరు సమావేశంలో ఈ విధంగా మన మంత్రి నా శాఖలు నిర్వర్తించడానికి సరైన ఇది లేవని చెప్పి చెప్తే దానిని సమర్థవంతంగా నిర్వహించాలి ఏ శాఖనిచ్చినా అనే సందర్భంలో మాట్లాడింది తప్ప గౌరవ మంత్రి గారిని ఎక్కడ కూడా ఒక చిన్న మాట కూడా వ్యక్తిగతంగా మాట్లాడలేదు మా మేడం అని చెప్పి మేము చాలా ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు చిట్టెం కుటుంబం మీద రాజకీయ భిక్ష పెట్టిందని చెప్పి దాంతో మాట్లాడితే దాన్ని కూడా ప్రతి విమర్శ చేయడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. మేము అన్న మాట ఏంది, మా నాయకుడు అన్న మాట ఏంది, ఆ రోజు మాతో పాటు పనిచేస్తున్న మేమందరం కలిసి పనిచేస్తున్న ఒక బీసీ నాయకుడుగా మా కాంగ్రెస్ పార్టీలో రామన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్న శ్రీహరి గారిని ఆ రోజు ముందుకు వారిని ప్రోత్సహించి వారి నాయకత్వాన్ని బలపరిచి చిట్టెం కుటుంబం వారికి ఒక నాయకత్వాన్ని ఇచ్చింది, ముందుకు తీసుకెళ్ళిందని చెప్పడం జరిగింది తప్ప మేము ఆయన ఏదో మంత్రి చేసినాం లేకపోతే మేమే ఎమ్మెల్యే చేసినామని చెప్పి ఎక్కడ కూడా మా నాయకుడు ఆ విధంగా చెప్పలేదు. గతంలో ఆయనకు రాజకీయంగా మనం ఒక ప్రోత్సాహం ఇచ్చి ముందుకు తీసుకుపోయింది చిట్టెం కుటుంబం అని తెలియజేసిండ్రు. ఇది నిజమైన వాస్తవం. ఒకసారి మీరు కూడా నియోజకవర్గంలో ఎవరినైనా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
దీంతో పాటు అభివృద్ధి గురించి మాట్లాడిన నాయకులు, మేము 18 నెలల్లో మొత్తం నర్వ మండలాన్ని సస్యశ్యామలంగా చేసినామని ఒక్కసారి ఇరిగేషన్ మీద శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినారు. మీరు చెప్పిన హామీలలో డిగ్రీ కాలేజ్ వచ్చేసింది, అయిపోయింది అని చెప్పి ఆ జాండ్రగుట్ట ఉన్నంత లెవెల్ చేసి దాంట్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఈ రోజు వరకు డిగ్రీ కాలేజ్ ఎక్కడికి పోయిందనే దానికి సమాధానం చెప్పాలి. దాంతోపాటు జూనియర్ కాలేజ్ వచ్చిందని చెప్పిండ్రు, బాయ్స్ కాలేజ్ మళ్ళీ అది ఎక్కడికి పోయింది, ప్రొసీడింగ్ ఇచ్చిందని చెప్పిండ్రు. దాని తర్వాత జక్కనపల్లి రోడ్డు రేపే అయిపోయిందని చెప్పిండ్రు, అది ఇంతవరకు ప్రారంభించలేదు. దాని తర్వాత మొన్న జంగంరెడ్డి పల్లె లిఫ్ట్ భూత్పూర్ నుంచి అయిపోయిందని చెప్పి అదొక ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు. ఇవన్నీ ప్రొసీడింగ్లు ఇచ్చి నిజంగా మీరు పనులు ప్రారంభిస్తే తప్పకుండా ఈ మండలంలో ప్రజలు మీకే రేపు స్థానిక ఎన్నికల్లో పట్టం కడతారు. అనవసరంగా మాట్లాడి మా అభివృద్ధి గురించి మాట్లాడితే గ్రామంలో కనిపిస్తాయి మేము ఏం అభివృద్ధి చేసింది, ఏ గ్రామానికి వెళ్ళినా తప్పకుండా కనిపిస్తుంది అది అభివృద్ధి రామ్మోహన్ రెడ్డి గారు చేసినట్టువే, బీఆర్ఎస్ చేసినట్టువే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో నిజంగా ఈ ప్రాంత బిడ్డ ఆయన గౌరవ మంత్రి గారు శ్రీహరి గారు ఈ ప్రాంతం నుంచి ఒక టీఎంసీ నీళ్లు తీసుకెళ్లి ఈ నర్వ మండలాన్ని కరువు మండలంగా మార్చే దాంట్లో ఆయన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న మంత్రి గారు ఇక్కడున్న ఒక టీఎంసీ నీళ్ళని కొడంగల్ తీసుకెళ్తా ఉంటే మనము కళ్ళు అప్పగించి చూస్తూ ఉన్నాము. దీనిని ఎట్టి పరిస్థితుల పార్టీలకు అతీతంగా అందరం కూడా ఖండించి ఆ భూత్పూర్ నీళ్ళని మనం ఇక్కడ ఆపితే గానీ నర్వ మండలం అనేది సస్యశ్యామలంగా కావడానికి అవకాశం ఉంటుంది. అనవసరమైన మాటలు మాట్లాడి రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి ఒక నాయకుడు ప్రెస్ మీట్లో మాట్లాడుతుండో, ప్రెస్ మీట్లో మాట్లాడడానికి చాలా బాగానే ఉంటాయి మాటలు, కానీ ఇంకోసారి మా గౌరవ మంత్రి గారిని ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైనా విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పి మాట్లాడడం జరిగింది. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతిపక్ష నాయకులు తప్పకుండా ప్రశ్నిస్తూనే ఉంటారు, వ్యక్తిగతంగా కాకుండా ప్రజా సమస్యల మీద మాట్లాడుతూనే ఉంటారు. కానీ అంత మాత్రాన చూస్తూ ఊరుకోమంటే ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరు కూడా నర్వమండలంలో మీ హెచ్చరికలకు భయపడాల్సిన అవసరం లేదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏదైనా అభివృద్ధి విషయంలో ఉంటే మీరు పోటీ పడండి. రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి. మీరు చేసిన రుణమాఫీ గురించి మాట్లాడిన నాయకులు ఒక్కసారి గ్రామాలకు వెళ్దాం, రుణమాఫీ ఎంతమందికి అయింది, ఏమైందని గ్రామాలకు మీరు వెళ్తే మీకే తప్పకుండా ప్రజలు తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. అక్కడ రేషన్ కార్డుల గురించి చాలా గొప్పగా చెప్పిన నాయకులు మొత్తం ఈ మండలంలో అప్లై చేసింది 1000 మంది అయితే 121 కార్డు వచ్చిందని వాళ్ళ నోటితోనే చెప్పిండ్రు. దీన్ని కూడా ఒక యాడింగ్, ఒక పేరుని ఒక గ్రామంలో తీసేసి ఇంకో గ్రామంలో యాడ్ చేసుకుంటే 900 వచ్చినామని చెప్పి, ఈ 900 అనేటి ఒక గ్రామంలో పేరు తీసిస్తే ఇంకో గ్రామంలో ఇవ్వడం జరిగింది తప్ప దాంట్లో కొత్త రేషన్ కార్డు కాదు. కొత్త రేషన్ కార్డు ఓన్లీ 121 ఇవ్వడం జరిగిందని మీరే చెప్పిండ్రు. ఈ రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ, దీన్ని ఏ ప్రభుత్వం వచ్చినా తప్పకుండా ముందుకు తీసుకెళ్తా ఉంటుంది. ఇది మీరు చేసిన గొప్పతనం ఏమి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక ముందు ఎప్పుడు కూడా మీరు నిజంగా వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే మేము అంతకన్నా రెండంతలు మాట్లాడాల్సిన అవసరం వస్తుంది కనుక దయచేసి మీ స్థాయికి తగ్గట్టు మీరు మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ సభ్యులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.